Virat Kohli, Gautam Gambhir ఈ రెండు పేర్లు వింటే చాలు వీరిద్దరి మధ్య జరిగిన ఘర్షణలు, మైదానంలో బాహాబాహీగా దిగిన దృశ్యాలే సగటు క్రికెట్ అభిమాని కళ్ల ముందు కనిపిస్తాయి. ఈ నేపథ్యంలో టీమిండియా హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ నియమితమయ్యాక అతడు జట్టును ఎలా నడిపిస్తాడనే ప్రశ్న కంటే కోహ్లీతో ఎలా ఉంటాడు, ఇద్దరి మధ్య సఖ్యత ఉంటుందా అనే ప్రశ్నలే తలెత్తాయి. అయితే వాటన్నిటికీ చెక్ పెట్టిన బీసీసీఐ ఈ వీడియోను రిలీజ్ చేసింది. ఇందులో వారిద్దరూ సరదాగా మాట్లాడుకుంటున్నట్లుగా ఉంది. మైదానంలో కవ్వింపులకు దిగడం, స్లెడ్జింగ్పై కూడా వీరిద్దరూ మాట్లాడుకున్నారు. ఈ ఇద్దరిని ఒకరికొకరు ఇంటర్వ్యూ చేసిన వీడియోలో గంభీర్, కోహ్లీ వారి కెరీర్ గురించి, విరాట్ టెస్టు కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన నాటి పరిస్థితుల గురించి వీరిద్దరూ ముచ్చరించారు. కాగా ఈ వీడియోలో తొలుత గౌతమ్ గంభీర్ మాట్లాడాడు. 2014లో ఆస్ట్రేలియా పర్యటనను గుర్తు చేసుకున్నాడు. ఆ టెస్ట్ సిరీస్లో విరాట్ కోహ్లీ అద్భుత ప్రదర్శన చేశాడని కొనియాడాడు. ఈ సిరీస్ మొత్తం కోహ్లీ తరచూ ఓం నమఃశివాయ అని జపించేవాడని గంభీర్ గుర్తు చేశాడు. నాలుగు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో కోహ్లీ అత్యధికంగా 692 పరుగులు చేశాడు. ఇందులో నాలుగు సెంచరీలున్నాయి. అతడు ఎదుర్కొన్న ప్రతి బంతికి ముందు ఓం నమఃశివాయ అని జపించేవాడని గంభీర్ చెప్పాడు. ఇక తన బ్యాటింగ్ గురించి మాట్లాడుతూ 2009లో న్యూజిలాండ్ టెస్టులో నేను 436 బంతులు ఎదుర్కొని 137 పరుగులు చేశా. 2.5 రోజులు బ్యాటింగ్ చేశా. ఆ సమయంలో నేను హనుమాన్ చాలీసాను నిరంతరం వింటూనే ఉన్నా. ఇది నా ఏకాగ్రత పెంచడానికి సహాయపడింది అని గంభీర్ చెప్పుకొచ్చాడు. ఇక స్లెడ్జింగ్ గురించి కూడా ఇరువురు మాట్లాడారు. ప్రత్యర్థి ఆటగాళ్లతో వాగ్వాదాలు ఆటపై ఎలాంటి ప్రభావం చూపుతాయి అని కోహ్లీ గంభీర్ను ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు నాకంటే బాగా నువ్వే సమాధానం చెప్పగలవు అని నవ్వులు పూయించాడు. చివరకు స్లెడ్జింగ్ అనేది ఆటపై ఎలాంటి ప్రభావం చూపదని కన్క్లూజన్ ఇచ్చారు. ఇక ఇంటర్వ్యూ చివర్లో కోహ్లీ ఇద్దరి మధ్య వివాదంపై స్పందించాడు. మనం చాలా దూరం వచ్చాం. ఇప్పుడైనా మసాలాకు చెక్ పెడదాం అని అనుకుంటున్నాను అని కోహ్లీ అన్నాడు. ఇదే సమయంలో గంభీర్ ఇది అసలు ఇంటర్వ్యూ ప్రారంభంలోనే చెప్పాల్సింది అని వ్యాఖ్యానించాడు.